నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. బయో ఇథనాల్ తయారీలో ముడిపదార్థంగా మొక్కజొన్న ప్రాముఖ్యత, యాసంగిలో అధిక దిగుబడులకు ముఖ్య సూచనలు. మనదేశంలో మొక్కజొన్న పంటను 2022-23 సంవత్సరంలో 10.28 మిలియన్ హెక్టార్లలో సాగు చేయబడి 35.91 మిలియన్ టన్నుల ఉత్పత్తి కాబడి హెక్టారుకు 3,493 కిలోల ఉత్పాదకత నమోదైనది. తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్న పంటను 2022-23 వానాకాలంలో 2,40,000 హెక్టార్లలో సాగు చేయబడి 4,554 కిలోలు హెక్టారుకు ఉత్పాదకత కలిగి దేశంలో రెండవ స్థానంలో ఉన్నది. యాసంగిలో మొక్కజొన్నను 2,65,000 హెక్టార్లలో సాగు చేయబడి 6,622 కిలోలు హెక్టారుకు ఉత్పాదకత సాధించబడినది. అన్ని పంటల యొక్క మూల వార్షిక పెరుగుదల గత 7 సంవత్సరాల తరబడి చూసినప్పుడు 2016-17 నుండి 2022-23 వరకు మొక్కజొన్న పంట విస్తీర్ణం 2%, ఉత్పత్తి 6% మరియు ఉత్పాదకత 3.9% పెరగగా, ఇదే సమయంలో వరి పంట యొక్క 1.2% విస్తీర్ణం, 3.3% ఉత్పత్తి మరియు కేవలం 2.1% ఉత్పాదకత పెరుగుదల జరిగినట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయి. మన దేశంలో మొక్కజొన్న ఉత్పత్తిని రాబోయే 2030 సంవత్సరంలోపు 45 మిలియన్ టన్నులకు, అలాగే అమృతకాలం వరకు అనగా 2047కు 100 మిలియన్ టన్నులు ఉత్పత్తిని సాధించాలనే లక్ష్యాన్ని ఏర్పరుచుకోవడం జరిగింది. ప్రధానంగా మొక్కజొన్న ఉత్పత్తిని బయో ఇథనాల్ తయారీలో రాబోయే 2030 సంవత్సరంలోపు లక్ష్యాన్ని సాధించాలంటే మరో 18 నుండి 20 మిలియన్ టన్నుల అదనపు ఉత్పత్తిని సాధించాలి. మొక్కజొన్న ఉత్పత్తిని మనదేశంలో ప్రధానంగా కోళ్ల దాణా పరిశ్రమల్లో 47%, పశువుల దాణా కొరకు 13%, స్టార్చ్ ఉత్పత్తిలో 14% మరియు ఇతర ఉత్పత్తిలో 23% వాడటం జరుగుచున్నది. మనదేశ జాతీయ జీవ ఇంధన ప్రణాళిక 2018 ప్రకారం 2022-23 సంవత్సరంలో 494 కోట్ల లీటర్ల ఇథనాల్ తయారవగా, రాబోయే 2025 సంవత్సరంలో పెట్రోల్లో 20% ఇథనాల్ మిశ్రమంగా కలపాలని నిర్దేశించబడినది. ఇథనాల్ తయారీకి ప్రధానంగా చెరకు ద్వారా ఉత్పత్తి చేయబడి మొలసెస్, వరి ధాన్యం, నూకలు మరియు మొక్కజొన్న గింజలను అధికంగా ఉపయోగిస్తాము. ప్రపంచంలో ఇథనాల్ తయారీలో అమెరికా దేశంలో మొక్కజొన్న అధికంగా ఇథనాల్ తయారీకి ఉపయోగిస్తున్నది. కానీ మన దేశంలో ఇప్పటివరకు 2022-23 వరకు కూడా ఎక్కువగా చెరకు లేదా వరి నుంచి ఉత్పత్తిని ఎక్కువగా వాడటం జరుగుతున్నది.
కానీ మారుతున్న వాతావరణ పరిస్థితులు, నీటి లభ్యత మరియు పంటల సరళి రైతు నికరాదాయాన్ని దృష్టితో చూస్తే వరి, చెరకు కన్నా మొక్కజొన్న ఒక ముఖ్య పంటగా జీవ ఇంధన తయారీలో ఉపయోగించవచ్చని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా మిగతా పంటలతో పోలిస్తే మొక్కజొన్న పంట ద్వారా అధిక ఉత్పత్తిని సాధించవచ్చు. 40 క్వింటాలు ఒక హెక్టారుకు వానాకాలం, 65 క్వింటాలు ఒక హెక్టారుకు యాసంగి. అదే వరి అయితే 30 క్వింటాలు హెక్టారుకు వానాకాలం, 35 క్వింటాలు హెక్టారుకు యాసంగి మాత్రమే. మొక్కజొన్న గింజల్లో అధిక పిండి పదార్థం ఉండటం వల్ల ఇథనాల్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇథనాల్ ఉత్పత్తి చేసిన తరువాత మిగిలిపోయే ఉప ఉత్పత్తిలో ఎక్కువ ప్రోటీన్ శాతం ఉండడం వల్ల 25 నుండి 30% దాణా తయారీలో మంచి డిమాండ్ ఉన్నది. మొక్కజొన్న వాతావరణ మార్పులకు నిలదొక్కుకుని అధిక దిగుబడినిచ్చే పంట. ఒక క్వింటాలు మొక్కజొన్న ద్వారా 35 నుండి 42 లీటర్ల ఇథనాల్ మరియు 25 నుండి 32 కిలోల ఉప ఉత్పత్తి వస్తుంది. అలానే మొక్కజొన్నలో విత్తనం వేసినప్పటి నుండి విత్తనం తయారయ్యే వరకు పూర్తిగా యాంత్రీకరణ పద్ధతులను పాటించవచ్చు. కావున ఈ పంట సాగు ద్వారా కూలీల కొరత సమస్యను కూడా అధిగమించవచ్చు. ఒక కిలో మొక్కజొన్న ధాన్యాన్ని ఉత్పత్తి చేయడానికి 600 నుండి 900 లీటర్ల నీరు అవసరపడగా వరి అయితే 3000 లీటర్ల నీరు అవసరమవుతుంది. అలానే మొక్కజొన్నను సంవత్సరం పొడవునా సాగు చేసుకోవచ్చు. కేవలం పూత సమయంలో పగటి ఉష్ణోగ్రతలు 38 కంటే అధికంగా ఉండకుండా విత్తుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. యాసంగిలో మొక్కజొన్న సాగుకు ముఖ్య సూచనలు: అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు విత్తుకోవాలి. ఆలస్యంగా విత్తినచో పంట తొలి దశలో చలి తీవ్రతకు గురై పంట పెరుగుదల ఆగిపోయి దిగుబడులపై ప్రభావం ఏర్పడుతుంది. వరి మాగాణుల్లో వరి కోతలు ఆలస్యమయ్యే పరిస్థితుల్లో మొక్కజొన్నను డిసెంబర్ 15 వరకు విత్తుకునే అవకాశం ఉన్నప్పటికీ స్వల్పకాలిక హైబ్రిడ్లను 85 నుండి 90 రోజుల ఎంచుకోవడం మంచిది. సిఫారసు చేసిన సమయానికి విత్తుకోదలిస్తే మధ్యకాలిక రకాలు 100 నుండి 105 రోజుల పంటకాలం ఎంచుకోవాలి. గుర్తింపు పొందిన ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగానికి చెందిన విత్తన సంస్థల నుండి విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. మొక్కజొన్న సాగులో వరుసలు మరియు మొక్కల మధ్య దూరం 60 సెంటీమీటర్లు మరియు 20 సెంటీమీటర్లు సూచించినట్లు పాటిస్తే 8 కిలోల విత్తనం సరిపోతుంది. కానీ ప్రస్తుతం ఎక్కువ మంది రైతు సోదరులు మొక్కజొన్నను అధిక సాంద్రత పద్ధతిలో 45 × 10 నుండి 15 సెంటీమీటర్లు సాగు చేస్తున్నారు. కావున విత్తనం మరో 1 నుండి కిలోన్నర విత్తనం ఎక్కువ అవసరం ఉంటుంది. కానీ యాసంగిలో అధిక సాంద్రతలో సాగు చేసినప్పుడు మొక్కజొన్న కాండం కుళ్ళు, తెగులు ఎక్కువ ఆశించే పరిస్థితులు ఉంటాయి.
కనుక సిఫారసు చేసిన దూరంలోనే 60 × 20 సెంటీమీటర్లు విత్తుకోవటం చాలా శ్రేయస్కరం. ప్రస్తుతం మొక్కజొన్నలో ముఖ్యంగా యాసంగిలో కత్తెర పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. కావున తప్పనిసరిగా రైతు సోదరులు కిలో విత్తనానికి 6 మిల్లీ లీటర్ల సైంట్రానిలిప్రోల్ ప్లస్ థాయోమిథాక్సామ్తో విత్తన శుద్ధి చేయాలి. దీనివల్ల పురుగు ఆశించే సమస్యను కనీసం 3 వారాల వరకు అధిగమించవచ్చు. మొక్కజొన్నను యాసంగిలో సాగు చేసినప్పుడు ఎరువులను కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకుంటుంది. కావున ఎకరానికి 96 కిలోల నత్రజని, 32 కిలోల భాస్వరం మరియు 32 కిలోల పొటాషియంనిచ్చే ఎరువులను వేసుకోవాలి. చలి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కజొన్నలో పంట ఎదుగుదల లేకుండా మొక్కల ఆకులన్నీ ఊదారంగులోకి మారుతాయి. భాస్వరం లోపం వల్ల ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. కావున మొక్కలపై 5 గ్రాములు కరిగించిన డిఏపి లీటరు నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో కనీసం 2 సార్లు పిచికారీ చేయాలి. మొక్కజొన్న సాగులో ఎరువులు ఎక్కువగా వాడతారు. కావున కలుపును నిర్మూలించకపోతే ముఖ్య పంటతో పాటు సమానంగా ఎరువులను వాడుకుని ఎక్కువ సమస్యను సృష్టిస్తుంది. కావున విత్తిన వెంటనే 1 కిలో అట్రాజిన్ 200 లీటరు నీటిలో కలిపి నేలపై తేమ ఉన్నప్పుడు మాత్రమే పిచికారీ చేయాలి. అలానే పంట 20 నుండి 25 రోజుల దశలో మరియు కలుపు 4 నుండి 5 ఆకుల దశలో ఉంటే టెంబోట్రయాన్ 115 మిల్లీ లీటర్లు లేదా టొప్రామిజోన్ 40 మిల్లీ లీటర్లు ప్లస్ అట్రాజిన్ 400 గ్రాములు లేదా మీసోట్రయాన్ ప్లస్ అట్రాజిన్ 1400 మిల్లీ లీటర్ల 200 లీటర్ల నీటిలో కలిపి కలుపు మొక్కలపై పిచికారీ చేయాలి. మొక్కజొన్న చాలా సున్నితమైన పంట, నీటి ఎద్దడికి తట్టుకోలేదు. యాసంగిలో సాగు చేసుకున్నప్పుడు ఈ పంటను కాలువల పద్ధతి కంటే కూడా బిందు సేద్య పద్ధతిలో సాగు చేసినప్పుడు 25 నుండి 30% వరకు నీటిని ఆదా చేసి మంచి దిగుబడులు తీసుకోవచ్చును. పంట పూత దశ, గింజ దశ, పాలు పోసుకునే దశ మరియు గింజ నిండే దశలు నీటి ఎద్దడికి చాలా సున్నితమైనవి. కావున ఈ సమయంలో తప్పనిసరిగా నీటిని అందజేయాలి. పైన తెలిపిన సూచనలన్నింటినీ కూడా సమయానుకూలంగా పాటించడం వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చును. ప్రస్తుతం మొక్కజొన్న ఉత్పత్తిని బయో ఇథనాల్ తయారీలో కూడా ఎక్కువగా ముడి పదార్థంగా ఉపయోగించడం వల్ల రైతు సోదరులకు ఈ పంట యొక్క ఉత్పత్తి నుంచి మంచి ధర లభించి అధిక నికరాదాయమును సాధించవచ్చును. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.